హాయ్ అండి, ఇప్పుడు దయలేదా పదవ భాగం వినండి. ఇలా అంటున్నానని ఏమీ అనుకోవద్దు వదినా. మేమిప్పుడు పెళ్లి చేసే పరిస్థితిలో లేము. మొన్నే పెద్ద పిల్లకి చేశాము. ఇంకో సంవత్సరం వరకు చిన్నదానికి చేసే ఉద్దేశమే లేదు అంది శారద. మేం మీ నుండి ఏమీ ఆశించడం లేదు. పద్ధతి ప్రకారం పెళ్లి చేసి పంపిస్తే చాలు అంది గౌరీ. మేం పెట్టిపోతలు పెట్టలేంలే వదినా, పెద్దదానికి కూడా ఏం పెట్టలేదు. పెళ్లి చేసి పంపించానంతే. వచ్చే సంవత్సరం చేద్దామని నిర్ణయించుకున్నాం. మీకు మా పిల్ల నచ్చి మేమేమీ పెట్టలేమన్నా మీకు సరే అనుకుంటే ఒక్క సంవత్సరం ఎంత ఇట్టే తిరిగి వచ్చేస్తుంది అంది. నువ్వు ఆ మాట అన్నావు, నాకు చాలా సంతోషంగా ఉందమ్మా. నేను బోలెడు ఆస్తి సంపాదించాను. సంపాదించేటప్పుడు అనిపించలేదు, కానీ ఇప్పుడు ఆ సంపాదన సరైన మార్గంలో సంపాదించలేదు అనిపిస్తోంది. నన్ను సరైన దారిలోకి మళ్ళించింది ఈ ఊరు, ఈ గుడి, ముఖ్యంగా సోమేష్. నా ఆస్తిని విరాళాలుగా ఇవ్వాలనుకుంటున్నాను. గుడికి కూడా ఇవ్వాలని అనుకున్నాను. కానీ నిన్న నా భార్య వచ్చి ఇలా మాణిక్యమ్మను మన కోడలిగా చేసుకుందాము అంది. నేనిప్పుడు విరాళం ఇస్తే మీతో మంచి అనిపించుకోవడానికి ఇచ్చాను అనుకుంటారేమోనని సంకోచించాను. నువ్వొక్క సంవత్సరం ఆగండి అన్న మాటతో నా సంకోచం పోయింది. ఈరోజే నేను సుబ్బారెడ్డి గారి దగ్గరికి వెళ్ళి నా విరాళాన్ని ఆయనకి అందించి వస్తాను. నీ ఇష్టం చెల్లెమ్మ, నువ్వు ఎప్పుడు చేస్తానంటే మేము అప్పుడు చేసుకుంటాం. మా పిల్లాడికి కూడా మాణిక్యమ్మ నచ్చింది. మీ పిల్ల మా ఇంటికి వచ్చేలోపు నా పాపాల్ని ప్రక్షాళన చేసుకుంటాను. ఇన్నాళ్ళుగా ఇది తప్పు అనిపించకుండా జీవించిన నేను ఎందుకో తెలీదు, ఇక్కడికి వచ్చాక ఇవన్నీ చూసి సడన్గా నాలో మార్పు వచ్చింది. అది నాకే వింతగా అనిపిస్తోంది అన్నాడు. దాందేముందిలేండి అన్నయ్య, పొరపాట్లనేవి సహజం. వాటిని మార్చుకుని సరైన దారిలో వెళ్ళడమే చాలా కష్టం. అలాంటిది మీరు ఆ కష్టాలను అధిగమించి ఆ సంపాదనంతా తృణప్రాయంగా భావిస్తున్నారు. మీది చాలా గొప్ప మనసు. మేమున్న మేమన్నట్టుగా ఒక్క సంవత్సరం ఆగుదాం. పిల్లలిద్దరికీ రాసిపెట్టి ఉంటే అప్పుడు ముందుకు వెళ్దాం. ఈలోపు మనం నిశ్చితార్థాలు ఇలాంటివన్నీ ఏం పెట్టుకోవద్దు. ఆ భగవంతుడు ఎవరి నుదుటన ఏమి రాశాడో అంది. అది నిజమే వదినా, మీరు ఏం చెప్పినా మాకు సమ్మతమే అంది గౌరీ. ఆ సాయంత్రమే బయలుదేరిపోయారు. ఓం నమ శివాయ, గౌరీ, మహేషు, వీళ్లతో పాటు పార్వతీ, శంకర్ అందరూ బయలుదేరారు. అందరినీ బస్సు ఎక్కించి వచ్చాడు సోమేష్. ఆ సాయంత్రం గుడి మూసి ఇంటికి వచ్చాక, అక్క మధ్యాహ్నం మా మాటలు విన్నావు కదా, నీకేమనిపించింది అన్నాడు సోమేష్. మీరు ఇప్పుడే పెళ్ళి అంటారేమోనని భయమేసింది. అమ్మ చాలా చక్కగా వివరించింది వాళ్లకు. ఏమో ఎవరికెక్కడ రాసి పెట్టిందో, నిజంగా నాకు ఆ ఇంటి కోడలయ్యే యోగమే ఉంటే ఎన్ని సంవత్సరాలైనా అక్కడికే వెళ్తాను. అమ్మ నిర్ణయం నాకు నచ్చింది తమ్ముడు అంది.
ఈ సమయంలో మీ నాన్న ఉంటే ఎంతో సంతోషించేవారు. ఇద్దరు పిల్లలకు మంచి కుటుంబాలు దొరకడం అంది శారదమ్మ కళ్ళు ఒత్తుకుంటూ. బాధపడకమ్మా, నాన్న పైనుండి చూస్తూనే ఉంటారు ఇదంతా అంది మాణిక్యాంబ పక్కన కూర్చుంటూ. రాత్రి రెండు గంటలకు ఎద్దు రంకెలేస్తోంది. ఉలిక్కిపడి లేచారు ముగ్గురు. ఏమై ఉంటుంది అన్నాడు సోమేష్. మన గుమ్మం ముందే ఎద్దు రంకెలేస్తోంది అంది మాణిక్యాంబ. తలుపు తీయడానికి వెళ్ళబోతుంటే మాణిక్యాంబ ఆపింది. వద్దు, ఈ టైంలో అంత మంచిది కాదు. తర్వాత ఇక మళ్ళీ వినిపించలేదు ఆ సౌండు. కానీ ముగ్గురు నిద్రపోలేదు. ఏంటిది, శివయ్య ఏదైనా చెప్పాలనుకుంటున్నాడా అనుకున్నాడు సోమేష్. వెళ్తానంటే వద్దన్నాను, తలుపు తీసి ఉంటే ఏదైనా తెలిసేదేమో అనుకుంది మాణిక్యాంబ. ఎప్పటిలాగే తెల్లవారుజామున లేచి సోమేష్ వెళ్తుంటే కూడా వెళ్ళింది మాణిక్యాంబ. గేటు తీసేసి ఉంది. లోపలికి వెళ్తుంటే అక్కడంతా ఏదో అసహజంగా అనిపిస్తోంది. గుడి తలుపులు ఎవరో తీయబోయారు. తాళం తుక్కు తుక్కు అయిపోయింది కానీ ఊడి రాలేదు. అందుకే రాత్రి ఎద్దు రంకెలు వినిపించింది. ఈ విషయాన్ని వెంటనే సుబ్బారెడ్డికి ఫోన్ చేశాడు. ఇంత తెల్లవారుజామున ఫోన్ ఏంటి అనుకుని తీశాడు సుబ్బారెడ్డి. గుడి తలుపులు ఎవరో తీ తీయడానికి ప్రయత్నించారండి అని చెప్పాడు. ఇన్ని సంవత్సరాలుగా ఎప్పుడూ లేదు పంతులు గారు, సడన్గా ఇదేంటంటారు? పొరుగురు వాడు అయ్యుంటాడు, మన ఊరి వాళ్ళు ఎవరో ఒకళ్ళు కూడా ఉండుంటారులేండి అన్నాడు సుబ్బారెడ్డి. అదే అర్థం కాలేదండి, కాకపోతే ఎవరో వచ్చారు, తాళం అయితే వాళ్ళకి రాలేదు అన్నాడు సోమేష్. పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం మంచిదేమో, వాళ్లే కనిపెడతారు అన్నాడు సుబ్బారెడ్డి. నేను వస్తున్నానుండండి ఇప్పుడే అని ఫోన్ పెట్టేసి సుబ్బారెడ్డి వచ్చాడు. సుబ్బారెడ్డిని చూసి రెండున్నర మూడు అవుతుంటే ఎద్దు రంకెలు వినిపించాయండి అంది మాణిక్యాంబ. ఆయన గుడిని కాపాడుకుంది నందీశ్వరుడే. ఈ గుడిలో ఏమంత ఉందని అన్నారెవరో. ఏదో కొంచెం దొరికినా చాలు అనుకునే చిన్న దొంగ ఎవరో అయి ఉంటాడేమో. అప్పుడే అక్కడికి వచ్చిన ఇంకొకతను అన్నాడు. సుబ్బారెడ్డి కారేసుకుని తొందరగా రావడం, గుడి దగ్గర హడావుడి కనిపించి ఒక్కొక్కరిగా చేరుతున్నారు. అభిషేకం వేళ దాటుతోంది, నన్ను తాళం తీయమంటారా అన్నాడు సోమేష్. వద్దు పంతులు గారు, పోలీసులు వచ్చే వరకు తీయకూడదు. మనం ఇలా సైలెంట్గా ఉంటే ఇంకోసారి వస్తాడు. కంప్లైంట్ ఇచ్చాను రెడ్డి గారు అన్నాడు ఒక అతను. వాళ్ళు ఎప్పుడు వస్తారో, అలా అయితే శివయ్యకు ఈరోజు అభిషేకం ఉండదు అన్నారు ఇంకొకరు. అలా వాదోపవాదాల తర్వాత సుబ్బారెడ్డి, ఏదైతే అదే అయ్యింది పంతులు గారు, తాళం తీసేయండి, మనం కంప్లైంట్ అయితే ఇద్దాం. తల్లి మాణిక్యమ్మ, నువ్వు ఇంటికి వెళ్ళిపో అమ్మా అన్నాడు. మాణిక్యమ్మ వెళ్ళిపోయింది. పోలీసులకు ఫోన్ చేశాడు. సోమేష్ తలుపులు తీస్తే అక్కడున్నవారు ఒకరు ఒకరు వచ్చి అంతా శుభ్రం చేస్తున్నారు. అక్కడ గర్భగుడి అంతా శుభ్రం చేసి అభిషేకం మొదలుపెట్టాడు. మంత్రోచ్చరణ సాగుతోంది. అందరూ అక్కడ కూర్చుని చూస్తున్నారు. సుబ్బారెడ్డి ఇంటికి వెళ్ళాడు.
అభిషేకం జరుగుతుంటే పోలీసులు వచ్చారు. వాళ్ళు షూలతో మెట్లు ఎక్కువబోతుంటే బయట కూర్చున్న అందరూ, సార్ షూస్ అక్కడ విప్పేసి రండి అన్నారు. మెట్ల కిందనే షూస్ విప్పి వాళ్ళందరినీ దాటుకుని తలుపు దగ్గర నిలబడి దాన్ని పరిశీలిస్తున్నారు. వాళ్ళు తలుపేస్తూ తీస్తూ దాన్ని పరిశీలిస్తుంటే అభిషేకం చూస్తున్న అందరూ, సార్ అభిషేకం అవుతోంది, తలుపులు వేయకూడదు అన్నాడు. అలాంటప్పుడు అభిషేకం అయ్యాక కంప్లైంట్ ఇవ్వాల్సింది కదా, అయినా మిమ్మల్ని డోర్ ఎవరు తీయమన్నారు, ముందా పంతుల్ని బయటికి రమ్మనండి అన్నాడు. సోమేష్ ఇదంతా ఏం పరిశీలించట్లేదు. అతని దృష్టి అంతా శివలింగంపైనే ఉంది. విభూది అభిషేకం అయ్యాక లింగం మీద ఉన్న విభూది ఒక ఆకులోకి తీస్తూ ఆకు పట్టుకొచ్చి బయట పెడుతుంటే పోలీసులను చూశాడు. అక్కడ కూర్చున్న వాళ్ళకి ఫోన్ చేయమన్నట్టు సైగ చేశాడు. వాళ్ళకి ఇక్కడికి వాళ్ళు ఇక్కడికి వచ్చినట్టు సుబ్బారెడ్డికి ఫోన్ చేయడంతో సుబ్బారెడ్డి వస్తున్నాడు. విభూది అక్కడ పెట్టేసి లోపలికి వెళ్తున్న సోమేష్ని, నీతో మాట్లాడాలి, ఒకసారి బయటికి రా అన్నాడు. ఒక్క ఐదు నిమిషాలు అన్నట్టు చేతిని చూపిస్తూ మంత్రాలు చదువుతూనే లోపలికి వెళ్ళాడు. సుబ్బారెడ్డి వచ్చి, నేనే గుడి ధర్మకర్తనండి, నేనే మీకు ఫోన్ చేశాను, కంప్లైంట్ ఇచ్చింది నేనే అన్నాడు సుబ్బారెడ్డి. ఇక్కడంతా ఎవరు శుభ్రం చేశారు అన్నాడు అతను. వీళ్ళే సార్ అన్నాడు. గుడి తలుపులు ఎవరు తీశారు అన్నాడు మళ్ళీ. పంతులు గారే తీశారండి, నేనే తీయమన్నాను అన్నాడు సుబ్బారెడ్డి. అన్నీ మీరే సలహాలు ఇస్తే కంప్లైంట్ ఎందుకు ఇచ్చారు? ఇన్వెస్టిగేషన్ చేసేసి దొంగ ఎవరో కూడా మీరే కనిపెట్టేయాల్సింది కదా అన్నాడు. రోజూ జరిగే అభిషేకం జరగకపోతే అని ఆగిపోయాడు సుబ్బారెడ్డి. అని ఆగిపోయాడు సుబ్బారెడ్డి. ఆ జరగకపోతే చెప్పండి. ఏమీ జరగలేదు కనుక ధీమాగా ఉన్నారు. ఒకవేళ వాడు తలుపులు తీసుకుని లోపలికి వెళ్ళి ఉంటే అప్పుడు కూడా మీరు ఇదే పని చేస్తారా? దొంగలు వచ్చారు అని కంప్లైంట్ ఇచ్చినప్పుడు ఇక్కడ వేటిని ముట్టుకోకూడదు, ఇదంతా శుభ్రం చేయకూడదు అన్నాడు కోపంగా. మళ్ళీ అందరినీ చూస్తూ, ముందుగా ఎవరు చూశారు దీన్ని అన్నాడు. పంతులు గారు రోజు వచ్చే టైంకి వచ్చి తలుపులు తీయడానికి చూస్తే తాళం పగలగొట్టి ఉందని నాకు ఫోన్ చేశారండి. నేను వచ్చి చూసి ఇక అభిషేకానికి లేట్ అవుతుందని తలుపులు తీయమన్నాను. అభిషేకం జరుగుతున్నప్పుడు ఇదంతా పాచి అలా ఎలా వదిలేస్తాము, అందుకే వీళ్ళంతా తుడిచి తడిబట్ట పెట్టారు అన్నాడు సుబ్బారెడ్డి. ముందు ఆ పంతుల్ని బయటికి రమ్మనండి, మాట్లాడాలి తనతో అన్నాడు అక్కడే వేసిన కుర్చీలో కూర్చుంటూ. హారతి ఇచ్చి తీసుకుని బయటకు వచ్చాడు సోమేష్. అందరూ వచ్చి హారతి తీసుకుంటున్నారు. వాళ్ళకి శటకోపం పెడుతూ తీర్థం ఇస్తున్నాడు. ముందు నీతో మాట్లాడాలి, అది అక్కడ పెట్టేసిటురా అన్నాడు. ఆ మాట్లాడిన విధానానికి అందరూ కోపంగా చూశారు.
దగ్గరికొచ్చి నిలబడ్డాడు. నువ్వు వచ్చేటప్పుడు ఎలా ఉంది అంటే ఎవరైనా వచ్చినట్టు కానీ కాళ్ళు అడుగుజాడలు పడతాయి కదా, అలాంటివి ఏమైనా చూసావా అన్నాడు. అలా ఏమీ నేను పరిశీలించలేదండి. తాళం మాత్రం నేను తీయటానికి వచ్చేసరికి పగిలి ఉంది. తెల్లవారుజామున రెండున్నర టైంకి ఎద్దు రంకెలేసింది వినపడిందండి అన్నాడు. మరి అలా వినపడినప్పుడు నువ్వు బయటకెందుకు వచ్చి చూడలేదు? అంటే నువ్వు కానీ చేసావా ఇదంతా? తాళం చెవి నా దగ్గరే ఉంది, నేను తీసుకువెళ్ళాలి, వెళ్తాను కదండి, ఎందుకు పగలగొడతాను తలుపు అన్నాడు సోమేష్. అలా వెళ్తే అందరికీ అనుమానం వచ్చేస్తుంది కదండి అన్నాడు వెటకారంగా. అనుమానంగా సోమేష్నే చూస్తూ తాళం పగలగొట్టి లోపలికి వెళ్ళి ఆ విగ్రహాలు తీసుకువెళ్దామని చూసి ఉంటావు. ఆ ఎద్దు రంకెలు వేసింది, నీ మీదకి రాబోయి ఉంటుంది. ఆ ప్రయత్నం మానుకుని వెళ్ళిపోయి ఉంటావు. ఇదంతా నీ ఒక్కడి వల్ల అవదు, కానీ నీకెవరు సహకరించారో చెప్పు. ఆ విగ్రహాలు పట్టుకు వెళ్ళటానికి వచ్చిన వాళ్ళు ఎవరు అన్నాడు. ఏదో జరిగింది చూసినట్టుగా కథలా చెప్తున్న అతని మాటల్ని అందరూ ఆశ్చర్యంగా చూస్తున్నారు. తరతరాలుగా ఈ గుడిని ఈ దేవుడిని పూజిస్తూ బ్రతుకుతున్నది మా కుటుంబం. ఈ గుడికి నేనే అపకారం చేస్తాను. ఆయన మా ఊరందరికీ దైవం. ఇక్కడే పూజిస్తాను, కానీ వాటిని ఇంటికి తీసుకువెళ్ళి నేనేం చేసుకుంటాను అన్నాడు సోమేష్. ఏమీ తెలియనట్టు చాలా అమాయకంగా మాట్లాడుతున్నావే, పద స్టేషన్కి వెళ్దాం. రెడ్డిగారు, నేను ఇతన్ని స్టేషన్కి తీసుకువెళ్తున్నాను. మా స్టైల్లో విచారిస్తే నిజాలు బయటికి వస్తాయి. ఏంటి అందరూ అలా చూస్తున్నారు? అమాయకుడిలా కనపడుతున్నాడా? అందరూ అలాగే కనపడతారు దొరికే వరకు అన్నాడు. సార్, పంతులు గారి మీద మాకు ఎలాంటి అనుమానం లేదు. ఆయనని తీసుకువెళ్ళొద్దు, దానికి మేమెవరూ అంగీకరించము అన్నాడు సుబ్బారెడ్డి. కంప్లైంట్ ఇవ్వడం వరకే మీ బాధ్యత, అంతేగాని ఎవరిని విచారించాలో ఎవరిని విచారించకూడదో ఆ నిర్ణయాన్ని మేమే తీసుకుంటాం. మీరు పక్కకు తప్పుకోండి, మా పని మమ్మల్ని చేయనివ్వండి అన్నాడు. మా పంతులు గారే ఈ గుడిలోవన్నీ తీసుకోవాలంటే అర్ధరాత్రి వచ్చి తాళాలు పగలగొట్టక్కర్లేదండి, ఆయన దగ్గర ఎప్పుడూ తాళాలుంటాయి, ఆ అవసరం ఆయనకి లేదు అన్నాడు ఒక అతను. కంప్లైంట్ ఇచ్చింది సుబ్బారెడ్డి గారు. ఆ కంప్లైంట్ తీసుకుని దొంగ ఎవరో నిర్ణయించాల్సింది మేము. తెలుసుకోవాలంటే గుడిలో ఎక్కువ సంబంధం ఉన్న వాళ్ళని ఇన్వెస్టిగేషన్ చేస్తాము అన్నాడు. కంప్లైంట్ ఎవరిచ్చారండి? మేమేం నీకు మీకు రిటర్న్ కంప్లైంట్ ఇవ్వలేదే. నాకు సిఐ గారు తెలుసు కనుక ఆయనకి చెప్పాను. గుడి తలుపులు ఎవరో తీయడానికి ప్రయత్నించారు, అది చూస్తే మీకు ఒక ఐడియా ఉంటుంది కదా ఎవరు చేశారన్నది తెలుస్తుందని. అంతేగాని మా గుడిలో పంతులు గారిని నన్ను తీసుకువెళ్ళి మీరు ఈ కేసును మా మీద రుద్దుతారని కాదు అన్నాడు కోపంగా సుబ్బారెడ్డి. పోలీసులతో పెట్టుకుంటే ఎలా ఉంటుందో మీకు ఇంకా తెలియదు అనుకుంటా. సిఐ గారు తెలుసు, కమిషనర్ గారు తెలుసు అంటే నడవదు ఇక్కడ. ఏమయ్యా, నువ్వే కదా చెప్పావు ఇక్కడికి వచ్చి ఇన్వెస్టిగేషన్ చేయమన్నారు సిఐ గారు అని, మరి వీళ్ళేంటి అసలు కంప్లైంట్ ఇవ్వలేదంటున్నారు అన్నాడు పక్కనున్న కానిస్టేబుల్ని చూస్తూ.
సార్, రిటర్న్ కంప్లైంట్ లేదు, సిఐ గారు చెప్పారు, అదే మీకు చెప్పాను అన్నాడు అతను. ఫోన్ కలుపు అన్నాడు. ఫోన్ చేసి ఇచ్చాడు. సార్, మీరు చెప్పిన ఈ గుడి విషయంలో ఇక్కడ వాళ్ళు సహకరించ సహకరించట్లేదు సార్. వాళ్ళు చెప్పిన వాళ్ళనే మనం ఎంక్వైరీ చేయాలంటున్నారు. ఇదిగో మాట్లాడండి అంటూ సుబ్బారెడ్డికి ఇచ్చాడు. సార్, మేము మీ వాళ్ళని పంపించమంది ఈ దొంగతనం చూస్తే మీకు ఒక ఐడియా వస్తుందని, ఎవరు చేశారో మీరు కనిపెడతారని. పంతులు గారు వాళ్ళు తరతరాలుగా ఈ గుడిని నమ్ముకు నమ్ముకుని బ్రతుకుతున్నారు. వాళ్ళు ఈ గుడికి అన్యాయం చేయరు. అతన్ని తీసుకువెళ్ళి మీ స్టైల్లో నిజం చెప్పిస్తాము అంటే నేను కేసు వాపస్ తీసుకుంటున్నాను. మీరు మరోలా అనుకోకండి. మా గుడిలో ఏమీ పోలేదు. గుడిని నందీశ్వరుడే కాపాడాడు అన్నాడు. కాదు రెడ్డి గారు, ఒకళ్ళిద్దరిని ఎంక్వైరీ చేస్తే ఎవరు చేశారు అన్నది నిజం తెలు తెలుస్తుంది. మీరు ఈరోజు ఒక్కరోజు పోలీసులకు సహకరించండి, రేపటికల్లా దొంగ ఎవరో తెలుస్తుంది అన్నాడు అతను. చేయమనండి సార్, నేను వద్దనట్లేదు. అది స్టేషన్ కా స్టేషన్కి కాదు, ఇక్కడే అడగమనండి. వాళ్ళ మీద అనుమానం బలపెడితే అప్పుడు కదా స్టేషన్కి తీసుకువెళ్ళాలి. గుళ్ళో పూజ చేస్తున్న పంతుల్ని బయటికి పిలిచి స్టేషన్కి నడు అంటే మేము ఎలా ఒప్పుకుంటాం? సారీ సార్, మీ పోలీసులను మీరు వెనక్కి పిలుచుకోండి. నేను కమిషనర్ గారితో మాట్లాడిస్తానులేండి మీకు అన్నాడు. సరే మీ ఇష్టం, మరి వాళ్ళకి ఇవ్వండి ఫోను. వాళ్ళకి అక్కర్లేదు అనుకుంటున్నారు కదా, వచ్చేయండి. ఈసారి ఎప్పుడైనా పిలిచినప్పుడు చూపిద్దాం మన ప్రతాపం అన్నాడు అటునుండి. సరే సార్ అని కాలు కట్ చేశాడు. ఏమయ్యా పంతులు, బాగా చిన్నోడిలా ఉన్నావు, కానీ ఊరంతటినీ బాగానే గుప్పెట్లో పెట్టుకున్నావు. ఈగ వాలనివ్వడం లేదు నీ మీద. ఇక్కడితోటే అయిపోయిందనుకోకు, ఎప్పుడైనా చూసుకుందాంలే. మీ దేవుణ్ణి గట్టిగా మొక్కుకో, నేనెప్పుడూ నీకు లైఫ్లో కనిపించకూడదని అన్నాడు. ఇంతసేపు ఉన్నారు, ఒక్కసారి దర్శనం చేసుకుని వెళ్ళండి, మీకంతా మంచి జరుగుతుంది అన్నాడు సోమేష్. నన్ను నేను చూసుకోగలను, మీ దేవుణ్ణి నిన్ను చూడమను. ఎందుకంటే నా కన్ను నీ మీద పడింది. పదవయ్యా అంటూ పక్కనున్న ఇద్దరిని తీసుకుని బయటికి వెళ్ళాడు. వాళ్ళు వెళ్తున్నంతసేపు వాళ్ళనే చూస్తున్నారు అక్కడున్న భక్తులందరూ. జీపు దగ్గరికి వెళ్ళి స్టార్ట్ చేయబోతుంటే అది స్టార్ట్ అవ్వట్లేదు. పంతులు గారిని అవమానిస్తే శివయ్య చూస్తూ ఊరుకుంటాడా? చూసావా జీపు స్టార్ట్ అవ్వట్లేదు అన్నారు ఒకరు. అంతే మరి, గుళ్ళోకి వచ్చి ఎలా మాట్లాడాడో చూసావా అన్నారు ఇంకొకరు. అందరూ ఇలాగా ఉండ ఉండరు, కొందరు పోలీసులు ఇలాగే ఉంటారు పొగరగా. అలా అందరూ తలో రకంగా మాట్లాడుతున్నారు. వాళ్ళిద్దరూ ఏమనుకున్నారో తెలీదు. మళ్ళీ గుడి దగ్గరికి వచ్చి కింద షూలు ఇప్పేసి లోపలికి వచ్చి దండం పెట్టుకుంటే సోమేషు గోత్రం పేరు అడిగాడు. వాళ్ళిద్దరూ చెప్పాక లోపలికి వెళ్ళి వాళ్ళిద్దరి పేరు మీద అర్చన చేసి తీసుకొచ్చి తీర్థప్రసాదాలు ఇచ్చాడు. సారీ పంతులు గారు, మా పని మిమ్మల్ని చేసుకోనివ్వట్లేదు అనే కోపంతో అలా మాట్లాడాను, సారీ అని చెప్పి వెళ్ళిపోయారు ఇద్దరు. నన్ను క్షమించండి పంతులు గారు, వాళ్ళు మీతో అలా మాట్లాడతారు అనుకోలేదు అన్నాడు సుబ్బారెడ్డి. వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేశారు రెడ్డి గారు, వాళ్ళకి అలవాటైన పందా.
మీరు నా మీద నమ్మకంతో మాట్లాడారు చూడండి, అదే నాకు ఎక్కువ. ఎక్కడ లేని ఆనందాన్ని ఇచ్చింది. ఎప్పటికీ మీ నమ్మకాన్ని పోగొట్టుకోను నేను అన్నాడు సోమేష్. మా అందరికీ నమ్మకం ఉంది పంతులు గారు మీ మీద. మన గుడిని మనమే రక్షించుకుందాం అన్నారు అక్కడికి వచ్చిన భక్తులు. వంతులు వేసుకుని ఊర్లో గస్తీలు కాద్దాం. కొత్త వాళ్ళు ఎవరు వచ్చినా వాళ్ళని ఎందుకు వచ్చారు ఏంటని కూపీలాగుదాం. ఈరోజు గుడయింది, రేపు ఇల్లు అవుతుంది అన్నాడు ఒక అతను. అంతేనండి రెడ్డిగారు, మన ఊరిని మనమే కాపాడుకుందాం అన్నారంతా. వంతులు వేసినప్పుడు నాకు కూడా మీతో పాటు వెయ్యండి, నేను మీతో పాటు గస్తీకి వస్తాను అన్నాడు సోమేష్. అలాగే పంతులు గారు, మనందరం ఒకటే, మన పనులు వేరే అంతే. మనందరం ఏకమైతే మనల్ని ఎవ్వరూ ఏమీ చేయలేరు. ఈరోజు జరిగింది కూడా మన మంచికే అనుకోవాలి. వాళ్ళు ఎలాంటి వాళ్ళో తెలిసింది అన్నాడు ఒక అతను. సాయంత్రం రచ్చబండ దగ్గర కలుద్దాం, అందరూ వంతులు వేసుకుందాం. మీరు రానక్కర్లేదులేండి పంతులు గారు, మీ వంతు ఎప్పుడో చెప్తారు, పిల్లలు వచ్చి మాకు సెలవు ఇప్పించండి అంటూ అందరూ వెళ్ళిపోయారు. మీకు ఎవరి మీదైనా అనుమానం అనిపించేలా ఉందంటారా? ఒక రాత్రివేళ ఏదైనా చప్పుడు వినిపించినా నాకు ఫోన్ చేయండి, మీరంతటి మీరు ఒక్కరూ వచ్చేయొద్దు అన్నాడు సుబ్బారెడ్డి. అలాగే రెడ్డి గారు అన్నాడు సోమేష్. సుబ్బారెడ్డి వెళ్ళాక మళ్ళీ లోపలికి వెళ్ళి, ఎంత ఆపద తప్పించావు, రాత్రి నేను రాలేదని కదా ఇప్పుడు నా మీద ఈ కోపం అన్నాడు శివయ్యని చూస్తూ. ఈ భాగం ఇక్కడితో అయిపోయింది. ఇంకో భాగంతో మళ్ళీ కలుద్దాం. మీకు ఈ కథ నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. ఉంటాను, బాయ్.